హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. ప్రాచీన మధ్యయుగ భారతదేశ చరిత్ర గురించి అయితే స్టార్ట్ చేశాం కదా. సో ఇది సెకండ్ వీడియో. ఫస్ట్ వీడియో కావాలనుకుంటే ప్రీవియస్ వీడియోలో ఉంటాయి, ఛానల్లోకి వెళ్ళి వాచ్ చేయండి. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి భారతదేశ చరిత్ర అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో దానికి దీనికి నేను చెప్పను, అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వీడియో ఖిల్జీల దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. ఖిల్జీలు క్రీస్తు శకం 1290 నుంచి 1320 వరకు పాలించారంటండి. 1290 టు 1296. ఖిల్జీ వంశస్థాపకుడు సుల్తాన్ జలాలుద్దీన్ ఫిరోజ్ ఖిల్జీ. 1296 నుంచి 1316 వరకు సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ 1299లో గుజరాత్ స్వాధీనం. 1301 రణ్తంబోర్పై దాడి, 1303లో చిత్తోర్పై దాడి, 1305లో మాళవ రాజ్యంపై దాడి, 1309 టు 1313లో మాలిక్ కపూర్ నేతృత్వంలో దక్షిణ భారతదేశ దండయాత్ర, అనేక సంస్కరణలు, మార్కెట్ కంట్రోళ్లు, ఆర్థిక క్రమబద్ధీకరణ సంస్కరణలు మొదలైనవి. 1302లో కొత్త రాజధాని సిరి ఢిల్లీ నిర్మాణం. నెక్స్ట్ తుగ్లక్లు క్రీస్తు శకం 1320 నుంచి 1414, 1320 నుంచి 1325 వరకు తుగ్లక్ వంశస్థాపకుడు ఖియాజుద్దీన్ తుగ్లక్, ఖాజీ మాలిక్. మహమ్మద్ జునా నేతృత్వంలో దక్షిణాదిపై రెండోసారి దండయాత్ర. 1321 నుంచి 1323లో కాకతీయ పాండ్యరాజ్యాలు ఢిల్లీ సుల్తానుల వశం. 1325 నుంచి 1351 వరకు మహమ్మద్ బిన్ తుగ్లక్ 1324లో రాజధాని నగరాన్ని ఢిల్లీ నుంచి దౌలతాబాద్కు మార్చాడు. 1329లో టోకెన్ కరెన్సీ నాణేల ముద్రణ జారీ చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి బిట్. నెక్స్ట్ 1398 సుల్తాన్ మహమ్మద్ హయాంలో తైమూర్ దండయాత్ర జరిగి ఢిల్లీ సర్వనాశనం అయింది. నెక్స్ట్ సయ్యద్లు క్రీస్తు శకం 1414 నుంచి 1451 వరకు, 1414 నుంచి 1451 సయ్యద్ వంశపాలన. ఖిజిర్ జాన్ 1414 నుంచి 21 వరకు, ముబారక్ ఖాన్ 1421 నుంచి 34 వరకు, మహమ్మద్ షా 1434 నుంచి 45 వరకు, అల్లావుద్దీన్ ఆలాం షా 1445 నుంచి 1451 వరకు. నెక్స్ట్ లోడీలు 1415 నుంచి 1526 వరకు బహ్లాల్ లోడి 1451 నుంచి 89, సికిందర్ లోడి 1489 నుంచి 1517, ఇబ్రహీం లోడి 1517 నుంచి 26 వరకు. ఇతనే చివరివాడంటండి. 1526లో మొదటి పానీపట్ యుద్ధంలో బాబర్ ఇబ్రహీం లోడిని ఓడించాడు. క్రీస్తు శకం 1189 కళ్యాణి చాళుక్యుల పాలన అంతం. దేవగిరి యాదవుల వైభవం. క్రీస్తు శకం 1189 నుంచి 1311 వరకు బిల్లముడు దేవగిరిలో యాదవ రాజ్యాన్ని స్థాపించినవాడు. క్రీస్తు శకం 1158 నుంచి 1323 వరకు కాకతీయుల పాలన. గణపతి దేవుడు 1198 నుంచి 1261 రాజధానిని హన్మకొండ నుంచి వరంగల్కు మార్చాడు. విదేశీ వాణిజ్యాన్ని పెంపొందించాడు. ఆయన కుమార్తె రుద్రాంబ 1261 నుంచి 1290 చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. చిట్ట చివరి కాకతీయుల పాలకుడు రెండవ ప్రతాపరుద్రుడు. కాకతీయ రాజ్యం ఢిల్లీ సుల్తానుల వశం 1323లో చేశారంటండి. నెక్స్ట్ క్రీస్తు శకం 1216 నుంచి 1323 వరకు మదురై పాండ్య రాజ్యం. మారవర్మన్ కులశేఖర పాండ్య 1261 1310 పరాక్రమవంతుడైన పాండ్యరాజు. ఇతని రాజ్యాన్ని మార్కోపోలో ప్రపంచంలోకెల్లా అత్యంత ఆదర్శవంతమైనదిగా అభివర్ణించాడు. మదురైపై తుగ్లక్ దాడి ఆక్రమణ. పాండ్యరాజ్యం ఢిల్లీ సుల్తానుల వశం 1322 నుంచి 23 వరకు. నెక్స్ట్ 1306 నుంచి 1346 వరకు క్రీస్తు శకం ద్వార సముద్ర ఆధునిక హలేబీడు కర్ణాటక. హోయసల రాజుల కాలం క్రీస్తు శకం 1336 నుంచి 1649. విజయనగర సామ్రాజ్యం 1336 నుంచి 1485. 1336లో విజయనగర సామ్రాజ్య స్థాపన. హరిహర బుక్క రాయల ఈ సామ్రాజ్య సృష్టికర్తలు. విజయనగరం మొదటి వంశం సంగమ వంశంగా ప్రసిద్ధి. దేవరాయలు 2 1426 నుంచి 46 సంగమ వంశంలో అత్యంత గొప్ప రాజు. క్రీస్తు శకం 1509 నుంచి 1529 వరకు కృష్ణదేవరాయల కాలం. విజయనగర సామ్రాజ్యంలో గొప్ప రాజు శ్రీకృష్ణదేవరాయలు 1543 నుంచి 1565. విజయనగర రాజుగా సదాశివరాయలు తర్వాత రామరాయలు పాలన. 1565లో రాక్షస తంగడి యుద్ధం.
విజయనగర సామ్రాజ్య ఓటమి, రామరాయల మృతి, విజయనగర ప్రభుత్వం పెనుగొండకు బదిలీ. క్రీస్తు శకం 1347 నుంచి 1518 వరకు బహమనీ రాజ్యం. 1463 నుంచి 1481 వరకు మూడవ మహమ్మద్ షా పాలనాకాలం. ఇతని ప్రధాని మహమ్మద్ గవాన్ 1470లో విజయనగరం నుంచి గోవా, బెల్గాం, హుబ్లీలు స్వాధీనం. 1481లో గవాన్ ఉరి. 1482 నుంచి 1518 వరకు బహమనీ రాజ్యం విచ్ఛిన్నం. 5 విభిన్న రాజవంశాల ఆవిర్భావం. క్రీస్తు శకం 1498 నుంచి 1510 వరకు. 1498లో కాలికట్కు వాస్కోడిగామా రాక. 1510లో బీజాపూర్ నుంచి గోవా స్వాధీనం. 1511లో మలక్కా స్వాధీనం. క్రీస్తు శకం 1526 నుంచి 1707 వరకు మొఘలుల సామ్రాజ్యం. నెక్స్ట్ 1519 నుంచి 1526 వరకు హిందుస్థాన్పై బాబర్ 7 సార్లు దండయాత్ర. భారతదేశంపై తాను 5 సార్లు దాడి చేశానని బాబరే స్వయంగా చెప్పుకున్నాడు. 1526లో మొదటి పానీపట్ యుద్ధంలో సుల్తాన్ ఇబ్రహీం లోడిని బాబర్ ఓడించాడు. ఇబ్రహీం లోడి ఆ యుద్ధంలో మరణించాడు. భారత ఉపఖండంలో మొఘల్ రాజ్యస్థాపన. 1527లో ఖాన్వా యుద్ధం. బాబర్ చేతిలో మొవార్ రాణా సంగా ఓటమి. 1503లో ఆగ్రాలో బాబర్ మృతి. నెక్స్ట్ 1530 నుంచి 1556 వరకు హుమాయూన్ ఢిల్లీలో 1533లో దిన్ పనా పేరుతో కొత్త నగర నిర్మాణం. 1540 బిల్గ్రామ్ యుద్ధం. హుమాయూన్ పూర్తి పరాజయం. 1540 నుంచి 54 వరకు అజ్ఞాతం. 1555లో మళ్ళీ సామ్రాజ్య కైవసం. 1556లో ఢిల్లీలో మృతి. నెక్స్ట్ 1540 నుంచి 1545 వరకు షేర్షా సూర్చే భారత్లో రెండో ఆఫ్ఘన్ రాజ్యస్థాపన. 1556 నుంచి 1506 వరకు అక్బర్ 1556 నవంబర్ 5న రెండో పానిపట్టు యుద్ధంలో హేముని ఓడించాడు. 1564లో జిజియా రద్దు. 1571లో తన రాజధానిగా ఫతేపూర్ సిక్రీ ఏర్పాటుకు నిర్ణయం. 1575లో ఫతేపూర్ సిక్రీలో ఇబాదత్ ఖాన్ నిర్మాణం. 1576లో హల్దీఘాట్ యుద్ధం, మహారాణా ప్రతాప్ ఓటమి. 1579లో మహజర్నామా అమోఘత్వ ప్రకటన. 1582లో దీన్ ఈ ఇలాహీ మత స్థాపన.
నెక్స్ట్ 1505 నుంచి 1627 వరకు. జహంగీర్ 1611లో నూర్జహాన్తో వివాహం. 1611లో మొదటిసారిగా మచిలీపట్నంలో ఆంగ్లేయుల విడిది. 1627లో లాహోర్లో జహంగీర్ మృతి. 1627 నుంచి 1658 వరకు. షాజహాన్ కాలం పోర్చుగీస్పై దాడి. 1632లో హుగ్లీలో పోర్చుగీసు స్థావరం ధ్వంసం. 1633లో మహమ్మద్ నగర్ స్వాధీనం. 1636లో బీజాపూర్ గోల్కొండలపై మొదటి ఒడంబడిక. 1636లో దక్కన్ వైస్రాయ్గా ఔరంగజేబు నియామకం. 1649లో పర్షియన్లు మొఘలుల నుంచి కాందహార్ హస్తగతం. 1658 జూన్ 18న ఆగ్రాలో ఔరంగజేబు చేతిలో షాజహాన్ బందీ. 1666లో ఆగ్రాలో షాజహాన్ మృతి. నెక్స్ట్ 1658 నుంచి 1707 వరకు. ఓకే, దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఔరంగజేబు గురించి చాలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే కవర్ అవుతాయి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.